అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2025 జనవరి మాసం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
సంక్రాంతి శుభాకాంక్షలతో, ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మరి యొక్క 2025 జనవరి నెలలో సంక్రాంతి ముందు, సంక్రాంతి తర్వాత ఏ విధమైనటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, ఎందుకంటే సూర్య భగవానుడు మనకు మకరంలోకి ఎంటర్ అయ్యేటువంటి సందర్భం. సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సందర్భాన్నే మనకు ఈ యొక్క సూర్య సంక్రమణం మన సంక్రాంతిగా చెప్పుకునేటువంటి పరిస్థితి, మకర సంక్రాంతి. మరి ఈ సందర్భంలో పంచమ భావం అవుతుంది. వీరి 12వ భావము పంచమ భావంలో ఉండడం వల్ల పిల్లలు విదేశీ ప్రయాణానికి వెళ్ళేటువంటి పరిస్థితులలో ఫెయిల్ అవ్వడం కానీ, లేదా కొంత హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కావచ్చును, లేదా మనకు డబ్బు ఖర్చు అధికంగా అయ్యేటువంటి పరిస్థితి, అంటే పిల్లల చదువుకు నిమిత్తం కావచ్చును, వారి రీత్యా ఏదైనా కావచ్చును, అనవసరమైనటువంటి ప్రయాణాలు కావచ్చును ఇక్కడ. అదేవిధంగా సమీప బంధు నష్టముతో కూడినటువంటి నమ్మక ద్రోహము ఇక్కడ బంధువుల నుండా లేదా ఫ్రెండ్స్ నుండా, అది ఇక్కడ నుండి అక్కడ నుండి మనం ఏం చెప్పలేం. దాంతో పాటుగా కొంత ధన నాశనము, కొన్ని వ్యాధులు ఇబ్బందికరంగా పెట్టేటువంటి పరిస్థితులు, వీటితో పాటుగా ఈ యొక్క శత్రువుల వలన ఒక భయము, ఆలోచన హీనత అనేటువంటిది లేకపోయేటువంటి సందర్భాలతో కూడినటువంటి ఇబ్బందులు. ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో ల్యాండ్స్ మీద ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ల్యాండ్స్ మీద ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసి మాకు వస్తాయి అని వేరే దగ్గర అమౌంట్ తీసుకొని రావచ్చి మీరు ఇటు కట్టలేక అటు కట్టలేక ఇంట్రెస్ట్ కట్టేటువంటి సందర్భాలు ఇలా 1 2 అని కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్లలో ఉండడం జరిగింది. కొంత జాగ్రత్తగా ఉండండి, పెట్టకండి ల్యాండ్స్ మీద. ఇక మరొక విషయం ఏమిటి అంటే బుద్ధిహీనత, మందబుద్ధిగా మారేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో మీ సమర్థతపై మీకే ఒక నమ్మకం, అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయేటువంటి సందర్భాలు. అదేవిధంగా మీ వ్యవహారాలలో తీరిక అనేటువంటి లేకుండా ఉండడము, అధికంగా కూడా ధనాదాయము కనబడుతుంది గురువు మూలకంగా. కొన్ని పనులు ఆకస్మికంగానే నెరవేరుతున్నాయి గురువు మూలకంగా, గుర్తుంచుకోండి. అదేవిధంగా కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభించుకోవడం, అవి శుభ్రంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు, మంచి ఆదరణ, పై అధికారుల నుండి మన్ననను పొందేటువంటి పరిస్థితి ఉంది. ఇంటి అందు ఎంతో సంతోషంగా మీ శ్రమకు మంచి, అంటే మీ శ్రమ ఏదైతే ఎంతనైతే శ్రమ పడుతున్నారో అంతకంటే రెట్టింపు ఆనందాన్ని ఇచ్చేటువంటి విధంగా మీ పనులు పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా ఈ నెల మొత్తము కూడా గురువు మూలకంగా సాఫీగా వెళ్ళిపోతుంది. కానీ 15వ తారీఖు అని నేను చెప్తూ ఉన్నాను ఇక్కడ. దీని తర్వాత కొంత ఇబ్బందికరం అయితే ఉంది. 15వ తారీఖు లోపు చూసుకున్నట్టయితే మనకు మానసిక ఆందోళన, కుటుంబ కలహాలు, భార్యాభర్తలలో గొడవలు, ఇవి వీటితో పాటుగా నమ్మక ద్రోహాలు అని చెప్పుకున్నాం, ధన నష్టం అని చెప్పుకున్నాం. కనుక ఏం చేయాలి? ధన నష్టం అంటే షేర్ మార్కెటా, లేదా రియల్ ఎస్టేటా, లేదా మరొకటా మరొకటా, దాని మీద డబ్బు ఇన్వెస్ట్ చేయకుండా ఉండండి. డబ్బులు ఉన్నాయని చెప్పి గులగుల పెడితే మనం అంటే చెప్తున్నా, చెయ్యి కొందరికి గులగుల పెట్టి ఎక్కువ దగ్గర ఇన్వెస్ట్ చేసిన డబల్ ఉన్న పైసలను డబుల్ చేస్తా అనుకుంటారు. ఓపికగా ఉండండి. బాగాలేదు అని చెప్పి చెప్తున్నాం సిచ్యువేషన్స్. 3 నెలలు ఆగండి, ఓపికగా ఉండండి, లేదా ఎఫ్డి చేసి పక్కకు పెట్టండి ఒక 6 నెలల మందం, తర్వాత సంగతి తర్వాత చూసుకుంటాం. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి చూసుకున్నట్టయితే శ్వాసకోశ ఇబ్బందులు కూడా గోచరిస్తున్నాయి. దీంతో పాటుగా కొంత స్వల్ప లాభకారిగానైతే కుజుడు మారుతున్నాడు మీకు ఈ నెలలో. కొంత కొంత లాభాన్ని అయితే తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి ఉంది. అధికారుల ముందు చులకన, దీంతో పాటుగా బంధు విరోధము, వస్తువులు నష్టపోయే పరిస్థితి ఉంది. కొన్ని వస్తువులు కోపంలో కొందరు ఫోన్ పగలగొడతారు. పగలగొట్టడం ఎంత ఈజీ, దాన్ని మళ్ళీ రిపేర్ చేసి దాన్ని డిస్ప్లే వేసి అసలు దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది మళ్ళీ వాడాలి అంటే. కనుక అదేదో వీడియోలో కప్పు కింద పడి పగిలిపోతుంది, దానికి సారీ అని చెప్పి మార్కు రాసి అతుకు పెడతారు. అతుకు పెట్టి వాటర్ పోస్తే ఆగుతుంది, దానిలో ఆగదు కదా, నీరు కారిపోయాయి. సో ఏదైనా మాట్లాడే సందర్భంలో కానీ, ఎదుటివారు చెప్పింది వినే సందర్భంలో కానీ మీరు ఉండే ప్రయత్నం చేయండి. ప్రతిదీ కూడా లెక్కలతో ముడిపెట్టుకోకండి, ప్రతిదీ కూడా లెక్కలు వేసుకోకండి. ఇది ఇట్లనా ఓకే అనేటువంటి విధంగా ఉండకండి.
శత్రు ప్రమాద యోగములు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఏం పని చేసినా కూడా మూడో కంటికి తెలియకుండా కన్యా రాశి వారు చేయాలి. 2025 జనవరిలో ఆడంబరానికి వెళ్ళి నేను కారు కొన్నా అని చెప్పి 10 మందిని పిలిచి దాని ముందు ఫోటోలు దిగి, అంటే మీకు ఒక సెలబ్రేట్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉంది, ఓకే. కానీ దీనివల్ల ఇప్పుడు గ్రహస్థితి బాగాలేదు కనుక కొంత శత్రునాశనం ఉంది. మన శత్రుపై కొంత ఇబ్బందులు గోచరించే పరిస్థితులు ఉన్నాయి. కనుక మనం చాలా వీడియోలో కూడా చెప్పాం, ఇక్కడ కూడా చేసి చూపెట్టాం. కనుక ఆ యొక్క మిరియాలకు సంబంధించినటువంటి పరిహారం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే కనబడుతున్నాయి ఈ యొక్క కన్యా రాశి వారికి. మరి కన్యా రాశి వారికి ఇంకా చూసుకుంటే కొంత మనకు ఇంట్లో సంతాన సుఖము, అంటే పిల్లలు చక్కటి చదువు, పిల్లలకు సంబంధించి ఏదంటే వీరి జాతక రీత్యా శుక్రుని మూలకంగా కొంత పర్వాలేదు. సూర్యుడు పంచమ దృష్టికి వెళ్ళిన తర్వాత మాత్రము ఇబ్బంది అవుతుంది 15వ తారీఖు తర్వాత. కనుక ఆదిత్య హృదయము కన్యారాశికి సంబంధించినటువంటి వారు చదువుకోవాలి. ఆదిత్య హృదయ పారాయణము మీ పిల్లల చేత కూడా చేపించాలి. ఎందుకంటే పిల్లలు చెప్పిన మాట వినని పరిస్థితి అయితే కనబడుతుంది ఒక 40-45 రోజులు. కనుక ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. All the best.
జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. సంక్రాంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
మహాదేవ, అందరికీ కూడా సంక్రాంతి శుభ.